ధన్యవాదాలు అధ్యక్ష. మనబడి మన భవిష్యత్ ద్వారా విద్యా విధానాల్లో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టడం గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులకి రాష్ట్ర ప్రజల తరపున, విద్యాశాఖ తరపున వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు మరి వారిచ్చిన సమాధానంలో అన్నీ కూడా పనులు ప్రారంభం అవడం, త్వరితగతినే పనులు పూర్తి చేసి తరగతి గదులని అభివృద్ధికి శ్రీకారం చుడతామని చెప్పడం జరిగింది అధ్యక్ష. మరొకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, గత ప్రభుత్వం నాడు నేడు అని ప్రభుత్వ బడులు రూపురేఖలు మార్చేస్తామని ఎన్నో ప్రగల్భాలు పలికారు అధ్యక్ష. కానీ ఈనాడు జిల్లాలో చూసినా, నియోజకవర్గాల్లో చూసినా ఎక్కడా కూడా ఈ ప్రభుత్వ పాఠశాల తరగతి గదులు అనేవి ఎక్కడా పూర్తి చేయలేదు అధ్యక్ష. మొదటి విడత, రెండో విడత నిధులు పూర్తిగా తరగతి గదుల అభివృద్ధికి ఖర్చు పెట్టకుండా నిధులు కూడా పక్కదారి పట్టించారు అధ్యక్ష గత ప్రభుత్వం, గత పాలకులు. మరి వీటన్నిటినీ కూడా గౌరవ మంత్రివర్యులు ఇప్పటికే వారు వారి శాఖ ద్వారా అన్నీ కూడా మరి ఆనాటి సంబంధించిన విద్యాశాఖలో వ్యవస్థల్లో ఉన్న విషయాలన్నీ కూడా కులంకుశంగా మరి పరిశీలిస్తూ మరి ఈనాడు మరి మా జిల్లాలో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో 738 పాఠశాలలు ఉంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎక్కడా కూడా పాఠశాల తరగతి గదులు అనేవి పూర్తవలేదు అధ్యక్ష. అదేవిధంగా స్కూల్ కాంపౌండ్ వాల్స్ కూడా ప్రారంభించామని ఆనాడు గొప్పలు చెప్పారు. ఎక్కడ కూడా కాంపౌండ్ వాల్స్ పూర్తవలేదు. అదేవిధంగా మరి నా నియోజకవర్గం వచ్చేసరికి మరి నా హై స్కూల్స్లో తరగతి గదులు నిధులు మంజూరు చేశామని ఆనాడు చెప్పడమే కానీ ఎక్కడా కూడా పనులైతే పూర్తవలేదు అధ్యక్ష. మొండిగోళ్లతో దర్శనమిస్తున్నాయి. మరి ఆనాటి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 14-19 మధ్యలో బొద్దాంలో హై స్కూల్ అనేది ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే గత ప్రభుత్వం ఆ హై స్కూల్కి నిధులు కూడా కేటాయించలేదు అధ్యక్ష. వేపాడ మండలం బొద్దాం హై స్కూల్కి సంబంధించి మరి అది ఈనాటికి చెట్టు కిందే పాఠాలు కూడా జరుగుతున్న సందర్భం అధ్యక్ష. అది కూడా మంత్రివర్యుల దృష్టిలో పెడుతున్నాం. తప్పకుండా మా నియోజకవర్గం ఏవైతే తరగతి గదులు పూర్తవలేదో వాటికి నిధులు మంజూరు చేయమని, బొద్దాం హై స్కూల్కి తరగతి గదులు నిధులు మంజూరు చేయమని కోరుకుంటూ మరొకసారి మంత్రివర్యులకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష.